అస్సలు మైదా వాడకుండా చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే బంగాళదుంపతో రేషన్ బియ్యంతో చేసిన పునుగులు రెడీ. వీటిని చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బియ్యం పిండితో చేసే పునుగులకి రెండు గంటల సేపు నానబెట్టిన ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. అలాగే ఒక బంగాళదుంపని ఉడికించి పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. దీంట్లోనే కొంచెం జీలకర్ర, చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, అలాగే కొంచెం కరివేపాకును కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం నానబెట్టుకున్న బియ్యం తీసుకుని మెత్తగా పేస్ట్లా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం ఉడికించుకున్న బంగాళదుంపల్ని అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. బంగాళదుంపల్ని కూడా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని దీన్ని కూడా ఈ బౌల్లోకి వేసుకుందాం. దీంట్లోనే కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, జీలకర్ర, అలాగే అల్లం ముక్కలు కూడా వేసుకుని ఇవన్నీ బాగా కలిపేలా ఒకసారి కలిపేసుకుందాం. ఇలాగా పిండి మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా వేడైన తర్వాత దీంట్లో చిట్టి చిట్టి పునుగుల కింద వేసుకుందాం. ఇలా రెండు వైపులు బాగా ఎర్రగా వేగిన తర్వాత వీటిని తీసి ఆయిల్ మొత్తం వడగట్టిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం.